సృష్టిలో తల్లి ప్రేమను మించినది లేదంటారు. తల్లిని దైవంతో సమానం అంటారు. కానీ ప్రస్తుత కాలంలో తల్లి ప్రేమకు నిర్వచనమే మారిపోతోంది. కంటికి రెప్పలా కాపాడాల్సిన తల్లే బిడ్డల పాలిట యమపాశంగా మారుతోంది. మానవత్వాన్ని మరిచి 14 రోజుల బిడ్డను బకెట్లో ముంచి చంపేసిందో తల్లి. విశ్వనగరంలో చోటు చేసుకున్న ఈ ఘటన స్థానికంగా సంచలనం రేపింది. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణలో ఆ పాప తల్లి చెప్పినది విని షాక్ అయ్యారు. బిడ్డను నీళ్ల బకెట్లో ముంచి ఊపిరాడకుండా చేసి తానే చంపేసినట్లు తల్లి విజ్జి ఒప్పుకుంది.
ఈమె హత్య చేయడానికి కారణం ఏంటంటే, ఈ భర్త యొక్క కిడ్నీలు రెండు కూడా ఫెయిల్ అయినాయి, ఆయన ఆరోగ్యం బాగలేదు, ఎంతకాలం బ్రతుకుతాడో తెలియదు అని ఈమె మదనపడి ఆడపాప పుట్టింది, మళ్ళీ మనం చదివించాలా పెళ్లి చేయాలంటే బాగా ఇబ్బందులు అవుతాయి అని చెప్పి భావించి ఆమె తన సొంత కూతుర్నే బాత్రూంలోని ప్లాస్టిక్ బకెట్లో వాటర్లో వేసి చంపేసి మళ్ళీ పాప కనిపిస్తలేదని చెప్పి వాళ్ళ అత్తమ్మకు మిగతా వాళ్ళకు చెప్పి కొద్దిసేపు ఆమె యాక్ట్ చేసింది. మేము కేసు రిజిస్టర్ చేసిన తర్వాత పోస్ట్ మార్టం తీసుకున్నాం. పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా ఆ పాప వాటర్ తాగి చనిపోయినట్టుగానే రిపోర్ట్ వచ్చింది, నివేదిక. మరియు ఈరోజు ఆమె తల్లిని అదుపులోకి తీసుకొని విచారిస్తే తన కూతురును తానే చంపినట్లుగా ఒప్పుకుంది.
తమిళనాడుకు చెందిన మణి అతని భార్య విజ్జితో మైలార్ దేవులపల్లి బండ్లగూడలోని నివాసం ఉంటున్నారు. వీరికి ఒక కుమారుడు, 14 రోజుల కుమార్తె ఉన్నారు. మణి జయాండ్ కోలో పనిచేస్తున్నారు. ఈ క్రమంలోనే అతనికి 2 కిడ్నీలు పాడైపోవటంతో అతడి చికిత్స కోసం పెద్ద మొత్తంలో ఖర్చు చేశారు. దీంతో గత కొన్నాళ్లుగా మణి, విజ్జి దంపతులు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అదే సమయంలో పాప జన్మించడంతో ఆమె పోషణ విషయమై విజ్జి ఆందోళన చెందుతోంది. ఆమెను పెంచటం భారంగా భావించింది. అంతేకాదు, ప్రస్తుతం తామున్న పరిస్థితుల్లో ఆమె పెరిగి పెద్దయ్యాక పెళ్లి కూడా చేయలేమని భావించిన ఆ తల్లి మనసు రాయిగా మారిపోయింది. అంతే, ఇంకా కళ్ళు కూడా పూర్తిగా తెరవని ఆ పసికందును మార్చి 25న భర్త పనికి వెళ్లగానే విజ్జి బాత్రూంలోని నీటి బకెట్లో పడేసి హత్య చేసి ప్రమాదంగా చిత్రీకరించింది. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు విజ్జి పొంతనలేని సమాధానాలు చెప్పడంతో ఆమెను అదుపులో తీసుకుని తమదైన శైలిలో విచారించారు. దాంతో విజ్జి తానే హత్య చేసినట్లు అంగీకరించింది. నిందితురాల్ని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.